Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ, సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధ మొక్కలు మరియు సుగంధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. ఇక ఔషధ మొక్కల్లో ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం గల వచ్చిన పంట నన్నారి. వీటినే బర్రె సుగంధ అని కూడా అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామం డెకాలపస్ హ్యామిల్టోని. ఇది అపోసైనేసి ఫ్యామిలీకి చెందినది. దీని యొక్క ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే జీర్ణ ప్రక్రియకు సహాయం చేస్తూ మరియు రక్తాన్ని శుద్ధి చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. అలాగే వీటిని ప్రధానంగా రిఫ్రెష్మెంట్ పానీయాల తయారీలో వినియోగిస్తారు. ఇక వీటి సాగుకు అనుకూలమైన నేలల విషయానికి గనుక వచ్చినట్లయితే ఏటవాలుగా ఉన్న ఎర్ర నేలలు, గులకరాళ్లతో కూడిన నేలలు, దుక్కి దున్నటానికి అనువైన నేలలు, ఇసుక కలిసిన ఎరుపు, నలుపు, బూడిద రంగు తోట నేలలు వీటి సాగుకు ప్రధానంగా అనుకూలమైనది. వర్షాకాలంలో నీరు నిలవని నేలలు, రాతి భూములు కలిగిన ప్రాంతంలో కూడా ఈ పంట సాగుకు మిక్కిలి అనుకూలము. ఈ పంట వేర్ల యొక్క పొడవు మరియు వెడల్పు వాతావరణం కంటే కూడా నేల స్వభావంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. వర్షాధారంగా కాకుండా నీటి వసతి కలిగి ఉన్న భూముల్లో కూడా ఈ పంటను సాగు చేయవచ్చును. ఇక నేల తయారీ విషయానికి కనుక వచ్చినట్లయితే నేలను నాగలితో బాగా దున్నుకొని పశువుల ఎరువు కానీ పచ్చిరొట్ట ఎరువు కానీ తగినంతగా వేసుకొని మళ్ళీ ట్రాక్టర్తో కానీ రోటోవేటర్తో కానీ దున్నుకొని మట్టి గట్టిగా ఉండకుండా చూసుకొని మెత్తగా దున్నుకోవాలి. నేలలో తేమ పోయేంత వరకు ఆరనిచ్చి 1.5 నుంచి 2 అడుగుల ఎత్తు కలిగిన బోదెలను వేసుకోవాలి. తప్పనిసరిగా ఏడాదికి సుమారు 3 నుంచి 4 సార్లు దుక్కి దున్నుకోవాలి. ఇక ప్రవర్ధనం విషయానికి వచ్చినట్లయితే కనుక విత్తనములు, వేర్లు మరియు కొమ్మ కత్తిరింపులు వీటికి ప్రధానంగా ప్రవర్ధనం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. కాయలు ఆకుపచ్చ రంగు నుంచి పసుపు రంగులోకి మారి పగులు చూపినప్పుడు అంటే సుమారు మార్చి నుంచి ఏప్రిల్ మాసాల్లో విత్తనాలను సేకరించి నాటుకోవాలి. విత్తన మొలక శాతం 55 నుంచి 60% ఉంటుంది. విత్తన మొక్కను 90 నుంచి 100 రోజుల తర్వాత ప్రధాన పొలంలో నాటుకోవాలి. వేర్లు మరియు కొమ్మ కణుపుల నుండి మొక్కలను తయారు చేసుకోవడానికి 15 నుంచి 20 సెంటీమీటర్ల పొడవు గల మొక్కలను 500 ppm IBAలో 15 నుంచి 20 నిమిషాలు ముంచి నాటుకున్నట్లయితే అవి 6 నుంచి 8 వారాల్లో వేర్లు ఏర్పడి 50 నుంచి 60 రోజుల్లో ప్రధాన పొలంలో నాటుకోవడానికి తయారవుతాయి. నెల తర్వాత మొక్కల్లో పెరుగుదల మొదలై 90 నుంచి 100% వరకు మొక్కలు నిలదొక్కుకుంటాయి. ఇక నాటే విధానంలో 3 నెలల వయసు కలిగి ఉన్న 4 నుంచి 6 ఆకులు కలిగి ఉన్న మొక్కలను 60 x 60 సెంటీమీటర్ల దూరంలో నాటినప్పుడు ఎకరాకు సుమారు 10,890 మొక్కలు అవసరం పడతాయి. ఇక మొక్కల పెంపకంలో మనం ప్రధానంగా పాటించవలసిన విషయాలు ఏంటంటే ప్రధాన పొలంలో మొక్కలు నాటాక ఆకులు రాలి చిగురించిన తర్వాత ఎకరాకు 15 కిలోల నత్రజని, 25 కిలోల భాస్వరం మరియు 20 కిలోల పొటాషియంను దఫాలుగా వేసుకోవాలి. నాటిన 4 నుంచి 6 నెలల తర్వాత తీగలు పైకి లేస్తాయి. ఇది తీగజాతి పంట అయినా కూడా పందిళ్ళలో కూడా దీన్ని సాగు చేయవచ్చును. దీనికి సుమారు 1.5 నుంచి 2 అడుగుల ఎత్తు వరకు ఉంచి తీగ చివర్లను కొడవలతో కోసి సాగు చేయటం వల్ల పొదల్లాగా కూడా ఈ మొక్కలు పెరుగుతాయి. నీటి యాజమాన్యంలో మొక్కలు లేదా పిలకలు లేదా కొమ్మ కత్తిరింపులు నర్సరీల్లో పెంచే సమయంలో రోజు మార్చి రోజు నీటి తడులు ఇవ్వాలి. మొక్కలు ప్రధాన పొలంలో నాటిన తర్వాత స్ప్రింక్లర్ల ద్వారా లేదా డ్రిప్ పద్ధతి ద్వారా కూడా నీటిని అందించినట్లయితే అధిక ఆదాయం వస్తుంది. తక్కువ లేదా అతి తక్కువ నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో కూడా ఈ పంటను సాగు చేయవచ్చును. మొక్కలు నాటిన తర్వాత తొలి 6 నెలలు కలుపు రాకుండా చూసుకోవాలి. వీటి దుంపలు 4 నెలల తర్వాత భూమిలో అడ్డదిడ్డంగా పెరుగుతాయి కాబట్టి కొడవళ్లతో దుంపలు తక్కకుండా కలుపును జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ పంటలో వచ్చే ప్రధానమైన చీడపీడల విషయానికి వచ్చినట్లయితే ఈ పంటకు చీడపీడలు తక్కువగానే వస్తాయి. కానీ అధిక వర్షాలు పడినప్పుడు మాత్రం వేర్లు కుళ్ళిపోకుండా కాపర్ ఆక్సిక్లోరైడ్ 1.5 గ్రాముల లీటర్ నీటికి కలిపి మొక్కల మొదళ్లలో పూర్తిగా తడిచేటట్లు పోయాలి. వర్షాకాలంలో ఆకుల మీద తుప్పు రంగు మచ్చలు వచ్చినట్లయితే కనుక అవసరాన్ని బట్టి మ్యాంకోజెబ్ లేదా కార్బనిజం పొడి 1.5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. ఇక కోత మరియు దిగుబడి విషయానికి వచ్చినట్లయితే వేర్లను లేదా దుంపలను 20 నుంచి 24 నెలల తర్వాత ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల్లో తవ్వుకోవాలి. 2 సంవత్సరాల వయసు కలిగిన ఒక్కొక్క మొక్క నుంచి సుమారు 1 కిలో పచ్చి దుంపలు వస్తాయి. ఎకరాకు కనీసం 10,000 కిలోల పచ్చివేరు దిగుబడి వస్తుంది. నీడలో ఆరబెట్టి మొక్కలు చేయడం ద్వారా సుమారు 2500 కిలోల ఎండు దుంపల దిగుబడి వస్తుంది. ఈ విధంగా గనక పంటను సాగు చేసినట్లయితే గనక అధిక ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.